ఇక గ్రూప్ త్రీ తుది జాబితా విడుదలంట. గత ఏడాది నవంబర్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్ష జాబితా ఫలితాలు ఇప్పటికే ప్రకటించగా అభ్యర్థుల తుది జాబితాను గురువారం వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో పదమూడు వందల డెబ్బై పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ విడుదల చేయగా గత ఏడాది నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో పరీక్షలు నిర్వహించారు. జనరల్ ర్యాంకింగ్ జాబితాను ఈ ఏడాది మార్చి పద్నాలుగున ప్రకటించారు. ధ్రువపత్రాలను పరిశీలన పరిశీలన అనంతరం పదమూడు వందల డెబ్బై మంది అభ్యర్థులతో కూడిన తుది జాబితాను విడుదల చేశారు. వెబ్సైట్లో జాబితా అందుబాటులో ఉందని TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. రిజల్ట్లకే సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. మరి ఏం వాళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో ఏమో. రిజల్ట్లకే సంవత్సరాలు పడితే ఆ ఉద్యోగాలు వాళ్ళకి ఎప్పుడు కేటాయిస్తారు వాళ్ళు?